నువ్వు వెనకాల ఉండు, వీడియో దొరకవు.
ఎక్కుతావా చింతల్లి?
చిన్నప్పుడు.
తెలియదంటే ఎవరికీ తెలియదు. ఎవరిని అడిగినా తెలియదు అంటున్నారు.
అక్కడ ఇందాక మార్కెట్లో అడిగితే అంత ఇదిగా చెప్పారు. ఈ సందులోంచి ఇలా ఎదరికెళ్ళండి, ఆ సందుకు సైడ్కి వెళ్ళిపోండి అన్నారు.
ఫ్రెండ్స్, ఇక్కడ ఇప్పుడు కోనేరు సెంటర్ దగ్గర అప్సరా బాదం పాలు తాగేసాం, అది అయిపోయింది. ఇప్పుడు beach beach దగ్గరికి వెళ్ళిపోతున్నాం. బీచ్కి వెళ్ళే దారి అనమాట ఇది. బందర్ కోట అన్నారు కానీ బందర్ కోట అది ఒకప్పుడు సార్ బ్రిటిష్ వాళ్ళతోనే పోయింది, ఏం లేదు అన్నారు. ఇప్పుడైతే బీచ్కి వెళ్ళిపోతున్నాం ఆన్ the way. ఒకసారి ఆపింది ఏదైనా
కట్టారు
ఏ ఇంకా పైన అయ్యో అవన్నీ అయ్యే బోట్లు ఇగో
అయ్యేనా
ఇది కాల ఎక్కడ నదిలో నుంచి వస్తాయి కృష్ణ, అదే మన
బందరు
బోట్లు.
బందర్ బోట్, అక్కడి నుంచి ఇక్కడికి వస్తాయి. మనం స్నానం చేస్తప్పుడు పక్కన సైడ్ నుంచి వెళ్తారు కదా, ఇక్కడికి వస్తారు.
వెనకాల పడుతుంది నీ వాచ్
బోట్లు ఇక్కడికి మళ్ళీ వస్తుంది ఇక్కడ నుంచి.
ఇది వాళ్ళు ఇక్కడ ఆపుకుంటానికి ఇది ఏమంటారు, స్టాండ్,
నీళ్ళే.
ఆటో స్టాండ్ లాగా బోట్ల బోట్ల స్టాండా?
ఆటో స్టాండ్ లాగా బోట్ స్టాండ్
అలా పెట్టి వీడియో తీసి వీడియోలో పెట్టాను.
అదే పెడుతున్నారు చేస్తున్నారు బోట్ స్టాండ్.
ఆటో స్టాండ్ లాగా బోట్ స్టాండ్.
బో ఇక్కడ చూడు ఎన్ని ఉన్నాయి అసలు. ఇంటికి ఒకటి కొనుక్కున్నట్టున్నారు వీళ్ళు.
కానీ అన్నా ఎంత దూరం అటు వెళ్ళి ఎదరికెళ్ళి ఇటు తిప్పుకుంటూ వద్దాం, ఒక చోట ఆపుదాం అంతే.
ఎవరి వ్యాపారం వాళ్ళదే.
ఇక్కడ ఇగో తయారీ కూడా చేస్తున్నారు ఇక్కడ బోట్లు.
మరమ్మతులు, అబ్బా వంటలు
వండుకుంటున్నారు కదా, వంట
ఇది షెడ్,
వంటలు.
చేస్తున్నారు వాళ్ళు.
ఆటో షెడ్ ఎలాగా అలాగే బోట్ షెడ్ ఇది.
వాళ్ళు వేరే ఊర్ల నుంచి వస్తున్నారు వాళ్ళు.
ఆపు ఎక్కడన్నా
ఆహా, ఎదరికెళ్ళి తిప్పుకొచ్చేస్తాడు.
వెళ్ళినాయి, పైకి వెళ్ళినాయి.
ఎదరికెళ్ళి వస్తారు,
ఆహా, ఎదరి దాకా వెళ్ళి తిప్పుకొచ్చేద్దాం. ఇదేంటి గాలాడేదా?
ఇంకా తయారు చేస్తున్నారు.
తయారు చేస్తున్నారు.
మీరు వెనక్కి ఎందుకు వెళ్ళారు?
ఆహా, వెళ్ళిపోయింది.
ఇప్పుడు beach దగ్గరికి కాకోకుండా మనమైతే బోట్లు దగ్గరికి అయితే వచ్చాము.
beach ఎప్పుడు చూసేదే కదా
చూడండి, ఎండు చేపలు
ఆ, ఎండు
సముద్రం.
కూడా ఇక్కడ ఎండి పెట్టారు.
చేప ఇక్కడ ఇక్కడ తక్కువ ఉంటాయి అనుకుంటా.
ఆ ఎండు చేపలు.
మొన్న
మనం అనవసరంగా అక్కడ కొనేసాము.
ఇక్కడి నుంచి అక్కడికి రావాలి.
ఒకసారి దబ్
ఎండు చేపలు ఉండవు ఇక్కడ.
ఇంకా ఇప్పుడు అక్కడ ఆమె పెట్టింది కానీ
పెట్టిద్దులే ఒక ఆమె ఏదో ఇక బోట్ తయారు చేస్తున్నారు, అది మరమ్మతు.
ఆటోనగర్లో లారీ షెడ్ ఎలాగుందో అలాగుంది ఇక్కడ పడవలు చెక్కలు.
చెక్కలు చెక్కలు
ఇది కూడా లక్షల్లో ఉంటాయి గురు.
లక్షలే. బోట్ నడిపేవాడికి కూడా జీతం.
ఏంటి ఎన్ని ఉన్నాయి?
మొత్తం ఈ బార్ బార్ బోట్లేననుకుంటా.
ట్రాఫిక్ జామ్ అవుతుంది ఇన్ని వేసుకుని వెళ్తే వాళ్ళకి సముద్రంలో.
అన్నీ ఒకేసారి ఎందుకు వెళ్తే?
సిగ్నల్ వదులుతాడా?
ఏదో ఒకటి.
ఏ ఒకటేంటి చాలా వెళ్తారు.
వెనకాల ఒకదాని వెనకాల ఒకటి వెళ్తూ ఉంటాయి, ఒకేసారి పక్క పక్కన
అన్నీ ఒకే.
అంటే ఇవి ఒక టయానికి వెళ్ళి ఇంకో టయానికి వస్తాయి అనుకుంటా.
వెళ్ళిపోతాయి.
ఫ్రెండ్స్, కారులో వెళ్తేనే ఇంత దూరం ఉంది, ఇక నడిచి వెళ్ళాలంటే ఇక అంతే సంగతులు.
అయిపోయింది ఇంకా.
అదిగో ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది
అమ్మాయి వెళ్ళిపోతుంది
ఆ అమ్మాయి ఏదో
అమ్మాయి కాదు అబ్బాయి.
పడవేసుకుంటూ.
కొత్తిమీర కరివేపాకు కొనుక్కోవడానికి వెళ్తుందేమో.
కాదు, గేదెలు ఉంటాయి.
ఆహా, అటేపు గేదెలు ఉంటాయా?
అమ్మాయి కాదు అబ్బాయి.
గేదెలకు కూడా పడవేసుకోరు వెళ్తుంది చూడు.
ఫ్రెండ్స్, బందర్ పోర్టు కన్స్ట్రక్షన్లో ఉంది. ఇక్కడికైతే వచ్చేసాం. చూసారు, అదంతా షాపింగ్ లాగా కాంప్లెక్స్.
సేమ్ వైజాగ్ హార్బర్ లాగా కట్టేశారు మొత్తం.
ఫస్ట్
ఏంటంటే ఇది మొత్తం రెడీ అయ్యేసరికి మనకి వైజాగ్ లో హార్బర్ ఎలాగ ఉంటుందో సేమ్ అలా ప్రిపేర్ అయిపోయింది అనమాట. ఇటువైపు చూస్తే చక్కగా అన్ని బోట్లు,
ఇవ్వండి బోట్స్ అన్నీ. బోట్లు ఆగటానికి ఫస్ట్ ఈ ప్లేస్ అయితే కట్టేశారు చక్కగా, పాయింట్లన్నీ
వ్యూ బాగుంది.
ఇలాగా.
చింతల్లి దిగమాకమ్మా.
ఈ బోట్లు చక్కగా ఇక్కడ కడతాకి.
ఇప్పుడు మళ్ళీ
ప్రసాద్ వద్దులే ప్రసాద్, అంత సాహసం చేయొద్దు నువ్వు.
ఇదిగో అటు కడతాకి.
ఆహా, అది అటు చూడు, అటు చూడు, జంపింగ్లు చేస్తున్నాడు అక్కడ.
దా దా దా.
ఏ వచ్చా నీకేత?
ఏ వెళ్ళిపోయాడు ఇప్పుడు.
ఏ అది ఆగదు బరువుకి మూల కదా.
వీడు ఫోటో చేప చేప చేపేనా? చేపలేమైనా పడినాయండి? ఉన్నాయా? ఏమున్నాయండి? లోతుండిద్దా ఇది బాగా? ఇప్పుడు వేటకి ఎప్పుడెప్పుడు వెళ్తారు మీరు? వేటకి ఎప్పుడెప్పుడు వెళ్తారు? ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్తారా?
పొద్దున్న దీన్ని ఎంత తెల్లవారుజామున వెళ్ళారు.
ఆ, తెల్లవారుజామున వెళ్తారు.
ఈ చిన్న
తెల్లవారుజామున వెళ్తే ఇన్ని చేపలు పడినాయా?
నెల రోజులు
మొత్తం అన్ని బోట్లే, ఈ బార్ నుంచి బార్ వరకు మొత్తం అందరు ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్ళిపోతారు చక్కగా.
వాళ్ళకి యూనియన్ అవన్నీ యూనియన్ ఉంటుందిగా మరి.
ఆహా, అన్ని రకాల చేపలు పడతాయండి.
మరి ఇదంతా
చాలా చేపలు ఉన్నాయి. ఈ మధ్యలో మెదుల్లో అంటున్నారు, నాకు తెలియదు.
అది బొండపర్ర, బొండపర్ర అది.
ఇది బొండపర్ర.
బొండ బొండ పర్ర.
మళ్ళీ అన్న ఇయ్యి
आप हिंदी है తెలుగు है? తెలుగే.
మా తెలుగే, హిందీ కాదు.
హిందీ వాళ్ళు కూడా ఉంటారు కదా.
ఇక్కడ ఉండరు.
ఇక్కడ కాదు, ఇక్కడ కూర్చుంటే కింద చింతలు చూసుకోవడం.
ఆ?
ఆయన నుంచున్న చూడు అక్కడ.
ఆయన నుంచి అక్కడ కూర్చో.
వెళ్ళే కొద్దికి లోతుంది కదా,
ఆ కర్ర పట్టుకెళ్ళు, అటు ఇటు రెండు కర్రలు పట్టుకెళ్ళు.
వెళ్ళే కొద్దికి లోతుంది కదా. పొద్దు నుంచి పట్టారు కదా, ఎండకి చచ్చిపోయినాయి చేపలు.
వెళ్దా అందరికీ ఆగదులే అది.
అందరికి ఆగదా?
ఆ, అది అది ఓన్లీ ఓ మనిషి ఇక్కడ, ఓ మనిషి అక్కడ.
ఒకళ్ళు ఇద్దరికే.
పట్టుకోండి గట్టిగా, పడిపోతాడు.
ఆ, గురు వీడియో కాల్ చేయి.
చేపలు ఇందులో వేసుకుంటారు.
ఐస్ ఐస్ కింద ఐస్ వేసుకొని చేపలు
పట్టిన చేపలన్నీ ఇందులో వేసుకుంటారంట.
అన్ని కానాలన్నీ
అదేమో అడ్రస్ తెలియడానికి నావిగేషన్.
అదే.
ఇది ఇదేమో ఎక్కడ
ఆపటానికి
ఆపడానికి.
ఆపడానికి.
లేసిద్దా? లేదు, అంత ఉంది కాబట్టి లోతుకెళ్ళి ఆగిద్ది అది.
వంటగది.
దా.
వంటగది, బెడ్రూము, కిచెను, ఇదేమో బాత్రూము.
షిప్లో వాటర్,
పద. ఏ జాగ్రత్తగా అడుగు.
షిప్లో రూమ్స్. ఏంటి ఎక్కడ ఉన్న షిప్ తిప్పేది? బయట అంటదిగా.
ఏమున్నాయి?
రొయ్యలు, ఎండు రొయ్యలు అవి మెత్తళ్ళు అనుకుంటా. ఇదేమో పొట్టు, ఎండు ఎండు పొట్టు, రొయ్య పొట్టు
అదేలే, రొయ్యి పొట్టు. ఎంత రొయ్యి పొట్టు?
రెండు వందలు అండి.
రెండు వందలా కేజీ?
అది గిన్నె రెండు వందలు. ఇది గిన్నెల కింద ఇది రెండు వందలు గిన్నె.
గిన్నె రెండు వందలా? దాంట్లో గసి అలాంటిది ఏమి ఉండదా?
లేదమ్మా,
ఇవేంటివి? జల్లలు.
అవి జల్లలేనా?
పెద్దగా ఉన్నాయి కదా.
ఫోటో తీసుకెళ్తారా? కొంటాకు రాలేదా?
ఎంత ఇది?
మీకు ఎన్ని చేపలు కావాలో తీసుకోండి. కావాలి
ఆహా, ఎంత రేట్ అడుగుతున్నా?
కేజీ రెండు వందలు.
కేజీ రెండు వందలా? ఇవేం చేపలండి?
సావిడి
సావడాయిలా? పచ్చియా?
ఉప్పులో వేసాం.
ఉప్పులో వేసారు. మీరు మీరు తీస్తున్న చేపలు
తెల్ల.
అక్కడున్నాయి?
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఉప్పులో చక్కగా చేపలన్నిటిని ఎండబెట్టారు. ఇవన్నీ జల్లలు. ఇక్కడ చూస్తే సావడాయిలు, ఇవన్నీ ఎండబెట్టే ప్రాసెస్లో ఉన్నాయి అన్నమాట. మంచిగా కూర్చొని మంచిగా ఎండబెడుతున్నారు అవ్వమ్మ గారు. చక్కగా చేస్తున్నారు.
వేటకెళ్ళావా?
తీసుకుందామండి, జల్లలు బాగుంటాయి.
ఆయన ఊరుకోవట్లేదు.
జల్లలు ఎగిరి బాగుండిద్ది.
ఇగో ఈ పిల్లదే పెళ్లి చూపులు.
ఇక్కడికే డాడీ గుడి దగ్గరికి.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అన్న.
దా, నువ్వు కూడా వస్తా. దా, మరి దా. దా, కార్లో వెళ్దామా మనం? నువ్వు రావా?
మా మరదలు అమ్ములు వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చాం. Hi Pavan,
నన్ను ఇటు.
hi, very good very good.
ఇదేంటి ఒకేలాగా ఉన్నాయి, ఏంటి తేడా?
లేదండి, కొంచెం లేతలండి ఈ
ముదిరియా
లేకపోతే ఏమో చక్క కండబట్టిని
అందుకని
అవునండి.
అలాగా.
రెండు యాభై ఐదు వందలు.
ఓకే. మా అమ్ములు వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇల్లు, కింద వెంకటరావు గారి సీ ఫుడ్.
ఆ యాప్ చెట్టు ఉంది కదా వెనకాల, అక్కడ వరకు ఉంటుంది.
వేప చెట్టు ఉందిగా, ఇక్కడ దాకా ఉంటుంది ఇదంతా.
ఎక్కడ ఆడుకునేదానివి?
ఇదే ఇదంతా నేను ఆడుకున్న ప్లేస్ ఇదంతా.
ఆహా, ఓకే.
ఆ ఇల్లు ఇల్లు అమ్మాజీ పెద్దమ్మడి ఇల్లు ఇదేనా?
మా మరదలు అమ్ములు ఆడుకున్నటువంటి సందులు,
పడగొట్టేశారు కదా, అమ్మేశారు.
లేదు, కడదామని చెప్పి పడేశారు.
ఆమె ఆడుకున్న ఇల్లు.
ఈ సందంతా ఆడుకునేవాళ్ళం తెలుసా, అంటుకున్న ఆటలు ఇదంతా సందు సందు
ఇప్పుడు పడేశారు. చెట్టు ఉండేది బాగా పెద్దది, చాలా పెద్ద యాప చెట్టు.
చల్లగా ఉండేది. ఆ చెట్టు ఎంత ఉందో అంత మంచి
మన దగ్గర మా చక్కగా పెంకుటిల్లు ఉండేది. ఇదంతా ఖాళీ ప్లేస్ మొత్తం, ఈ గోడే ఉండేది కాదు. ఇక్కడే కాదు, మంచాలు వేసి కూర్చున్న వాళ్ళు చక్కగా కుర్చీలు మంచాలు వేసి.
చెప్పు మా అమ్మాయి.
ఫ్రెండ్స్, చిన్నప్పుడు ఆడుకున్నాం అని చెప్పి ఇప్పుడు కూడా ఆటలు ఆడుతున్న అమ్ములు, అంటుకునే ఆట ఆడుతున్న అమ్ములు. ఫ్రెండ్స్, ఇవాళంతా తిరిగింది పెళ్లి చూపుల కోసం.
కీర్తి కీర్తి పెళ్లి చూపుల కోసం.
ఆ.
ఇంకేమీ లేదు, వైజాగ్ నుంచి ఇంకా అటు హైదరాబాద్ నుంచి.
అమ్ములు చిన్నప్పుడు ఆ వయసులో ఇటు పరిగెత్తేది ఇక్కడ.
అక్కడ ఇల్లు ఉండేది.
సేమ్ అట్లా ఉండేది అమ్ములు కూడా.
ఉంటుందిలే, హోటల్ ఏం తీయలే కానీ.
అడగనా ఏమన్నా?
ఆ ఫ్రెండ్స్, ఇప్పుడైతే పామర్ పామర్లో అల్లుడు భోజనం అంట.
అడుగు మరి.
పీటలేసి అత్తగారు అత్తగారు వడ్డిస్తారు, అల్లుడు భోజనం అంట.
కరెక్ట్గా గుడివాడ వెళ్ళే రూట్లో
అక్కడికి వెళ్ళిపోతున్నాం.
ఎన్టీఆర్ విగ్రహం ఉంటది కదా, నాలుగు రోడ్ల సెంటర్. ఒక పక్క అవనిగడ్డ వెళ్ళేది, ఒక పక్కనేమో గుడివాడ వెళ్ళేది, విజయవాడ వెళ్ళేది, బందర్ వెళ్ళేది.